Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనమైతే ఒక మంచి కేక్ చూసుకోబోతున్నామండి. ఇదేంటంటే ఫ్రూట్ జెల్లీ కేక్, అంటే గ్లాస్ కేక్ అని కూడా పిలుస్తారు దీన్ని. ఈ కేక్ అయితే మనకి సమ్మర్లో అయితే మన బాడీకి చాలా చలువ చేయడానికి హెల్ప్ చేస్తుందండి. కాబట్టి ఈ జెల్లీని మనం ప్రిపేర్ చేసుకొని సమ్మర్లో కానీ డ్రింక్స్లో కానీ ఇలా కేక్లో రూపంలో కానీ తీసుకుంటే బాడీకి చాలా చలవ చేస్తుంది. దీనికైతే మనకు కావాల్సింది ఏంటంటే అగార్ పౌడర్ ఉంటుందండి. అంటే చైనా గ్రాస్ అని కూడా పిలుస్తారు దాన్ని. ఒకటేమో పౌడర్ రూపంలో ఉంటుంది, ఒకటేమో ఆ ప్లాస్టిక్ గ్రాస్ రూపంలోలా ఉంటుంది. ఈ పౌడర్ అయినా తీసుకోవచ్చు, మనం ఆ గ్రాస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకోవాలి ఫస్ట్. నేనైతే కమలా తీసుకున్నాను, యాపిల్ తీసుకున్నాను, గ్రేప్స్ తీసుకున్నాను, బనానా తీసుకున్నాను, ప్రోమోగ్రానైట్ తీసుకున్నాను. ఇవన్నీ మనకు నచ్చిన షేప్లో మనకి ఎలా అయితే బాగా అనిపిస్తుందో అలా అయితే కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ పీసెస్గా చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసేసుకున్నామంటే చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా డెకరేషన్ కూడా చాలా బాగుంది అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు ఇలా అయితే మనకు నచ్చినట్లుగా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా యాపిల్ కూడా తీసేసుకొని మనకి నచ్చిన షేప్లో మధ్యలో అంతా కట్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. సమ్మర్లో ఏంటంటే మనం ఏదైనా డ్రింక్ రూపంలో తీసుకుంటే మన బాడీకి చలవ చేస్తుంది, పైగా మనకు నీరసం అనేది రాకుండా చేస్తుంది. కాబట్టి సమ్మర్లో ఎక్కువ డ్రింక్స్ తీసుకోవడానికి అందరూ ట్రై చేశారంటే బాడీకి చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు చూసారంటే సమ్మర్లో బనానా మిల్క్ నీరసం అనేది రాకుండా ఉంటుంది. ప్రోమోగ్రానైట్ జ్యూస్ తీసుకోవచ్చు, కర్బూజా జ్యూస్ తీసుకోవచ్చు. జ్యూస్లన్నీ మన బాడీకి చాలా హెల్ప్ అవుతాయండి. ఇంక ఇలా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకోవాలి. చూసారంటే ప్రోమోగ్రానైట్ మనకు రెడ్గా ఉందంటే చాలా తీపిగా ఉన్నట్లండి, అది చాలా బాడీకి మంచిది అనేది. ఈ బనానాను కూడా మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే రౌండ్గా కట్ చేసేసుకున్నాను. ఒక బనానా అయితే తీసుకున్నాను. ఈ అగార్ గ్లాస్ కేక్ అనేది ఏంటంటే చాలా డెకరేషన్ ఐటెంగా ఉంటుందండి. అంటే చిన్నప్పుడు మనం షాప్లో జెల్లీ కేక్ అమ్మేవాళ్ళు కదా, మనకి కప్లో జెల్లీ అని ఉంటుంది కదా, అదే ఫ్లేవర్తో ఉంటుంది ఇప్పుడు. కాకపోతే మనకి కలర్స్ కావాలంటే ఏమన్నా ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకుంటే ఆ కలర్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న చైనా గ్రాస్లో అయితే వెనక మనకి నెట్ వెయిట్ రాసి ఉంటుంది. అంటే మనకి ఎంత బాయిల్ వాటర్లో ఈ అగార గ్రాస్ వేయాలనేది చూపిస్తారు. ఇక్కడైతే 500 ml అని చెప్పారు కాబట్టి నేను ఒక బౌల్లో 500 ml water తీసేసుకొని బాయిల్ చేస్తున్నాను. ఒక కప్ అయితే షుగర్ యాడ్ చేస్తున్నాను. ఆ వాటర్ని కొంచెంగా హీట్ అయిన తర్వాత ఈ షుగర్ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. అంటే మనకి ఇప్పుడు వైట్ కలర్లో ఉంది కదా, ఇది నార్మల్ వాటర్ అయ్యేలాగా ఒక 2-3 మినిట్స్ కానీ మనం బాయిల్ చేసామంటే చక్కెర అంతా షుగర్ అంతా చక్కగా కరిగిపోతుంది. ఈ బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనకి వైట్ కలర్లో వచ్చేసిద్ది.
చూసారంటే 2 మినిట్స్ కల్లా మనకి ఇలా వైట్ కలర్లో వాటర్ లాగా అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే మనం ఇందాక చూపిస్తున్న చైనా గ్రాస్ ఉంది కదండి, ఇది పౌడర్ రూపంలో కూడా ఉంటుంది, అదైనా తీసుకోవచ్చు. నేనైతే చైనా గ్రాస్ తీసుకున్నాను, 30 రూపీస్ పడింది. ఇదైతే ఇప్పుడు ఇందులో మనం ఓపెన్ చేసేసుకొని ఆ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇది చూసారంటే ఇది ఎలా ఉంటుందంటే మనకి కొంచెం ప్లాస్టిక్ ఎట్లా ఉంటుందో అలా ఉన్నట్లు ఉంటుంది. ఇదైతే చాలా మంచిదండి ఈ సమ్మర్కి. ఇది దీనిలో వేసేసుకున్న తర్వాత మనం గంటతో కలపెట్టేసుకుంటే ఒక 5 to 6 minutes కానీ బాగా బాయిల్ చేసామంటే మనకి ఇది కూడా వాటర్లో కలిసిపోయి కన్సిస్టెన్సీ అంతా వాటర్ లాగా ఫామ్ అవుతుంది మనకి. చూడండి, ఇలా కలుపుతా ఉన్నాం అనుకో, ఒక 5 మినిట్స్కి వాటర్ ఫామ్లో వచ్చేసిద్ది మనకి కన్సిస్టెన్సీ అంతా. చూడండి, ఇలా వాటర్ అయిపోయిన తర్వాత కొంచెంగా చల్లార పెట్టేసుకోవాలి దీన్ని మనం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో ఉన్న బౌల్ ఒకటి తీసేసుకొని, లేదా కేక్ బౌల్ అయినా తీసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవన్నీ మనకి నచ్చిన షేప్లో అయితే మనమైతే వీటిని సర్దేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్గా మొత్తాన్ని పెట్టేసుకొని నచ్చిన ఫ్రూట్స్ అన్నీ, దానిపైన మనం ఇందాక చల్లార పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఆ చైనా గ్రాస్ వాటర్ అవి వేసేసుకోవాలి. మళ్ళీ ఫ్రూట్స్ వేసేసుకొని వాటర్ వేసేసుకొని ఇలా మనం తీసుకున్న బౌల్ అంతా చక్కగా ఫుల్గా నింపేసుకోవాలి. చూడండి, ఈ కలర్ఫుల్గా అయితే చాలా బాగుంటుందండి అసలు ఈ కేకు. చిన్నపిల్లలు అయితే వాళ్ళకి అట్రాక్టివ్గా ఉండి చాలా ఇష్టంగా అయితే తింటారు ఇది. ఇంకా చూసారంటే వాటర్ మొత్తం ఫుల్గా నింపేసుకొని ఆ ఫ్రూట్స్ అన్నీ పెట్టేసుకొని ఒక 2 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకి చక్కగా గ్లాస్ కేక్ అయితే రెడీ అయిపోద్ది. చూడండి, ఇప్పుడైతే నేను డిమోల్ చేస్తున్నాను. ఒక ప్లేట్లో పెట్టేసుకొని దాన్ని రివర్స్ చేసేస్తే చక్కగా గ్లాస్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇంకా చూసారంటే అసలు ఎలా ఉందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫ్రూట్స్ ఎలా మనం పెట్టామో అలాగే మనకు కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. Thank you friends.